YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. అప్రయత్నశీలుడు దేన్ని సాధించలేడు. దైవము అని జనులు దేనిని దృష్టిలో పెట్టుకుని సంబోధిస్తున్నారో ఎంత తరచి చూసినా నాకు అర్థం అవటం లేదు. దైవం లేక అదృష్టం అనేది ఎక్కడుంది? దానికి ఆకారము కానీ, కర్మ కానీ, చరణము కానీ, పరాక్రమం కానీ లేదే. అందుచేతది మిథ్యాజ్ఞానం చేతనే ఆరూఢమై ఉంటుందని నా అభిప్రాయం. లేదా ఇతర పూర్వపు కర్మలు ఫలోదకమవుతున్నప్పుడు సూక్ష్మబుద్ధి లేని వాళ్ళు ఈ దైవం చేతనే అని కల్పిస్తారు. భ్రాంతి చే తాడునందు పామును ఆరోపించినట్లు దైవము అను కల్పిత వ్యవహారం పట్ల సుదృఢులై ఉంటారు. అయితే ప్రాక్తన కర్మలచే జీవుడు సర్వదా ప్రభావితమగుచు అస్వతంత్రుడిగా ఎలా ఉంటాడు? ఒకడు కొంత చెడ్డగా కొంతకాలం వ్యవహరించడం జరిగినా అప్పుడు అతడు ప్రాయశ్చిత రూపంలో కర్మలు చేయటం ద్వారా శుభకర్మలు చే గత కర్మల అశుభ ఫలాన్ని మనం ఛేదించవచ్చు. అశుభత్వం నుంచి తన యొక్క శుభత్వం చే దోష పరిహారాన్ని పొందవచ్చు. అట్లే ప్రాక్తన కర్మలచే ప్రాప్తించి ఉన్న దుష్ట సంస్కారములను, వాసనలను ఇప్పటి ప్రయత్నములచే శుభప్రదం తప్పక చేసుకోవచ్చు. వర్తమాన ఆద్యతన సత్కర్మలు ఇతర పూర్వపు దోషములను ప్రక్షాళన చేయగలవు. నీవు సర్వదా సత్కార్యములను చేయుటకే ప్రయత్నించు. కొందరు మూర్ఖులు ప్రత్యక్షమును పక్కన పెట్టి అనుమానమును మాత్రమే ఆశ్రయిస్తూ దైవమే అంతటికీ కారణం, మా చేత సత్కర్మలు ఎప్పుడు చేయించాలో దైవానికి తెలుసు కనుక మేమేం చేయగలం అని చెప్పుకుంటూ వర్తమానంలో ఉత్తమ ప్రయత్నశీలురు కాకుండా రాత్రింబవళ్ళు గడిపేస్తున్నారు. అట్టి దుర్మతులు మూడులు నీకు తారసపడితే దైవబలం చేత మమ్మల్ని అగ్ని ఏమీ చేయలేదని తలుచుకుని అగ్నిలో దూకమను, ఒళ్ళు కాలకుండా బయటపడతారేమో చూద్దాం. అందుచేత నీవు తగినంత ప్రయత్నశీలుడను కాలేదు కనుకనే ఉత్తమ జ్ఞానం పొందలేకపోయాను అని మనిషి భావించి కాలయాపన చేయకుండా తన ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఈ ప్రపంచంలో దైవమే సర్వము నిర్ణయిస్తుంది. చూడరాని చెప్పబడజాలని ఆ దైవమే అన్నిటికీ కర్త, ఇక కర్తృత్వం అంటూ మరెవరికీ లేదు అని అనుకుందాం. ఇక పురుష ప్రయత్నం ఎందుకు? మరి ఎవరు ఎక్కడ ఉండి నీ కాళ్ళు కదల్చడం లేదు కదా. పురుష ప్రయత్నం లేదు, దైవమే ఉన్నాడు అనుకుంటే ఇక మానవునికి యంత్రచలితమైన ఆటబొమ్మకు తేడా ఏముంటుంది? దైవమే సర్వము చేయిస్తున్నప్పుడు ఇక స్నాన దాన జనతపాదులు ఎందుకు? దైవ నిర్ణయమే అంత అయినప్పుడు శాస్త్రములు ఎందుకు? శాస్త్రోపదేశం ఎందుకు? ఈ ఆత్మవిచారణ ప్రయోజనం ఏమిటి? ఈ విచారణ ఉపదేశాలను మానేసి కాళ్ళు చేతులు గాలికి వదిలి కూర్చుంటే సరిపోతుంది కదా. ఆ దైవమునే అన్ని ప్రయత్నాలు చేయమని మనం చతికిలు పడి కూర్చుంటే ఏ కర్మలు జరుగుతాయి? కాబట్టి దైవమును ప్రతిపాదించి అప్రయత్నశీలురు కాగోలు వారిని మనం లెక్కలోకి తీసుకోకూడదు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ప్రయత్నాన్ని చేస్తూనే ఉన్నారు, ఒక్క శవం తప్ప అందరూ కూడా ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ప్రయత్నం వల్లనే ఫలితం లభిస్తుంది. ఈ నా ప్రయత్నములు వాటి ఫలితములు అల్పమైనవా లేక పరమోత్కృష్టమైనవా అని సరైన బుద్ధితో నిర్ణయం చేసుకోవాలి.
సరైన ప్రయత్నం వల్లనే ఫలితం ఉంటుంది అనేది కర్మ సిద్ధాంతం, అప్రయత్నమైన శాసనం. అది ప్రయత్నాన్ని అనుసరించే జీవన త్రికాలాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఏది ఎట్లాగుతున్నదో అదంతా ప్రయత్నానుసారమే ఉంటుందని గ్రహించాలి. దైవము లేక అదృష్టం అనేవి అర్ధరహితమైన పదాలు. అయినా ఆకృతి లేని దైవము, ఆకృతి కలిగిన మనుషులు చేసే ప్రయత్నాలు రెండింటికి సమన్వయం, ఏకత్వం, సమాధానం ఎలా కుదురుతాయి? ఈ సంబంధం ఎట్లా ఉంటుంది? అందుకే ఈ మాట నిష్ప్రయోజనం. కలము కత్తి రెండింటిలో ఉపయోగించగలమా? ఇప్పుడు దైవమే అంతా చేయిస్తాడు, కానీ పురుష ప్రయత్నం కూడా ఉండాలి అంటాం కూడా అలాంటిది అవుతుంది. కాళ్ళు చేతులు లేనివాంచే దైవం ఏమైనా చేయించగలడా? లేదు కదా. ఈ జగత్తులో ఒక పసిబాలుని దగ్గర నుండి మహామేధావి వరకు దైవం అనుదాన్ని తమ మనోబుద్ధులచే ప్రత్యక్షపరుచుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ విధంగా దైవం అనేది అసత్తేనని తెలుస్తుంది. దైవం అనబడిన దానికి వేరుగా ఎక్కడో ఏదో ఉందనుకుందాం. అప్పుడు బుద్ధి దైవము అనేవి రెండు ఒక్కటేనా వేరువేరా అన్న ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఆ భావన చేసేది బుద్ధే కదా. ఇప్పుడు నిశ్చయము అనే ధర్మమును నిర్వర్తించే బుద్ధి దైవము అనేవి ఒక్కటే అనుకుంటే బుద్ధి వలనే దైవం యొక్క భావన వస్తుంది కదా. దైవమును అనుసరించి బుద్ధి ప్రవర్తిస్తోంది అని అనుకుందాం, అంటే రెండింటికి భేదం లేదు. అలాంటప్పుడు బుద్ధే దైవం కాబట్టి బుద్ధిని ఆశ్రయిస్తే పోతుంది కదా. తెలియని దైవం అనే ఇంకో వస్తువుని ఎందుకు ఆశ్రయించాలి? ఎందుకంటే బుద్ధి అనేది అనుభవభూతమే ఉంటుంది, దైవం అనేది తెలియందే ఉంటుంది. ఇప్పుడు బుద్ధి దైవము ఒకటే అనుకుంటే బుద్ధిని ఆశ్రయించాలి మనం, ఎందుకంటే దైవం తెలియంది కాబట్టి. ఇప్పుడు దైవము బుద్ధి వేరువేరు అనుకుంటే సంబంధం లేని రెండు విషయాలు సంబంధం కలిగి ఎలా ప్రవర్తిస్తాయి? అనిర్వచనీయమైన దైవము ఈ సర్వజీవుల బుద్ధులను ఎందుకు ప్రభావితం చేస్తుంది? దానికి వచ్చే ప్రయోజనం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం లేకపోవటం వలన మనం బుద్ధిని ఆశ్రయించడమే మేలు. బుద్ధి దైవము ఒకటే అనుకున్నా బుద్ధిని ఆశ్రయించడమే మేలు. బుద్ధి దైవము వేరువేరు అనుకున్నా బుద్ధిని ఆశ్రయించడమే మేలు. ఎందుకంటే బుద్ధి కర్మానుసారిణి అంటాం, అంతేగాని బుద్ధి దైవానుసారిణి అనం. ఇప్పుడు సమాన బుద్ధి బలములు గల ఇద్దరు వ్యక్తులు ఒక ప్రయోజనాన్ని పొందాలని ప్రయత్నించినప్పుడు ఒకడు ఒక రకంగా, ఇంకొకడు ఇంకొక రకంగా ప్రయోజనాన్ని పొందుతూ ఉంటాడు. మరి దైవం యొక్క పాత్ర కదా అని ఎవరైనా అంటారేమో. దీనికి కారణం దైవం అని ఎందుకు అనుకోవటం? వారి వారి ప్రయత్నముల తీవ్రతను అనుసరించి అవి ఫలాన్ని ఇస్తాయని అనుకోవాలి కదా. మా బుద్ధిలో ఇది ఇట్లు చేయాలనే భావం ప్రతిఫలించింది, ఈ దైవం యొక్క చర్య కదా అని అనుకోవచ్చు. అలా అని ఎందుకు అనుకోవాలి? ఆయా శారీరక క్రియలు, మానసిక ఆలోచనల ప్రయత్నములే నిశ్చయమును ప్రభావితం చేస్తాయని ఎందుకు అనుకోకూడదు? బుద్ధి చే చేయాలని నిర్ణయం చేయబడుతోంది. అట్లు చేయబడిన యత్నములు మరల బుద్ధిని ప్రభావితం చేస్తున్నాయి. కనుక దైవం అనుదాన్ని పాత్రని ఆశ్రయించే బదులు మనం పురుషాకారాన్ని ఆశ్రయించాలి.